రీసర్వే చేసేటప్పుడు వాళ్ళ హక్కు పత్రాలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళ పేరు పెట్టడం జరిగింది సార్ సర్వే. కానీ అది భూమి మీద లేదు సార్. భూమి మీద లేనప్పుడు లేదా వేరే వాళ్ళు పట్టా ఇచ్చినోడు కానీ అన్నప్పుడు భూమి మీద ఉండి మిస్ అయిన వాళ్ళకి మనం కరెక్షన్ కోసం దానికి మేము ఫైల్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్.
ఇలాంటివి ఏం చేస్తారు ఇప్పుడు? ఆర్డీఓ అవునండి, ఫీల్డ్ పొజిషన్లో లేడు అతను, ఓన్లీ రికార్డ్ పట్టుకుని తిరుగుతున్నాడు, 10 సంవత్సరాల నుంచి ఫీల్డ్లో లేడు అంటే మీరు నోటీస్ ఇచ్చి ఇంతకుముందు అతని పేరు ఉంది, ఇప్పుడు లేదు, ఇలాంటి వాళ్ళు వస్తున్నారు అర్జీలు తీసుకొని, ఏం చేస్తారు ఇవి చెప్పండి? సో ఇలాంటివన్నీ ఫస్ట్ టేకప్ చేయగలగాలి రెవెన్యూ గ్రీవెన్సెస్లో. సో రెవెన్యూ గ్రీవెన్సెస్లో ఏవేవైతే నేమ్ కరెక్షన్స్ ఉన్నాయో అవన్నీ పంపించండి ఇమీడియట్లీ. సో ఏవైతే already assigned, previously assigned, previously alienated, but అవన్నీ గవర్నమెంట్ ల్యాండ్ అని పెట్టేశారు మీరు. సో అలాంటివన్నీ కూడా రీసర్వేలో వచ్చిన మిస్టేక్స్ వల్ల వచ్చినవన్నీ కూడా కరెక్షన్కి 1B అప్డేషన్కి చాలా డిఫరెన్స్ ఉంది. 1B cancellation already ఒక ఎల్పిఎంలో ఒక పర్సన్ పేరు ఉంటే అడంగల్ కరెక్షన్కి మీరు పంపిస్తున్న రిపోర్ట్కి 1B cancellation పంపిస్తున్న రిపోర్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. నోటీసెస్ టు బోత్ ఎంక్వైరీ, ఇద్దరికి నోటీసులు ఇచ్చామని నాకు ఆ నోటీసులు కూడా అనెక్స్ చేయాలి, ఆర్డర్ పాస్ చేయాలి డివిజనల్ లెవెల్లో పాస్ చేసి దాని బేసిస్ మీద అది ఇంప్లిమెంట్ చేయడానికి తహసీల్దార్ లాగిన్లో అవ్వడం లేదు అంటే అప్పుడు నాకు రాయండి జేసీ లాగిన్. నెక్స్ట్ రీసర్వేలో ఈడిఎం ఉన్నారు. ఇప్పుడు వన్ ఆఫ్ the 22A డిలీషన్స్లో recently ఈ మండలం సంబంధించి ఒకటి 22A నుంచి డిలీట్ చేయమని డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు లెటర్ అడ్రస్ చేస్తూ డిస్ట్రిక్ట్ రిజిస్టర్ రాశారు. ఆ పెటిషనర్ లెటర్ పట్టుకుని సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళండి. రీసర్వే కంప్లీట్ అయిపోయిన విలేజ్ కాబట్టి ఎల్పిఎం దగ్గర it is in 22A module అని వస్తుంది, అది కనబడుతుందని సబ్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేయరు అని అన్నారు. దీనికి మళ్ళీ తహసీల్దార్ లాగిన్లో ఒక మాడ్యూల్ ఉంది, ఆ మాడ్యూల్లో 22A layer data entry చేయాల్సి ఉంది. చేశారా? ఓపెన్ చేసి చూసారా?
డిలీట్ చేసేస్తాం సార్. ఈరోజు నిన్న డిస్ట్రిక్ట్ ఉపయోగం ఈరోజు చేస్తాం సార్ అది. తర్వాత అతని ఇంకో రిప్రజెంటేషన్ ఏంటంటే అతని ఎక్స్ సర్వీస్ మెన్ దగ్గర పర్చేస్ చేసిన దానికి అది ఎక్స్ సర్వీస్ మెన్ అంటే అసైన్ కిందే ఉంది సార్ అది వెబ్ లైన్లో దాని కరెక్షన్కి పట్టా కన్వర్ట్ చేస్తుంది. కానీ అతనికి మళ్ళీ వాళ్ళు అబ్జెక్షన్ పెడతారు సార్ రిజిస్టర్ ఆఫీసర్ కూడా వాళ్ళ వెబ్ లైన్ అప్డేషన్ కూడా ఉన్నది సార్ వాళ్ళకి. అది వెబ్ లైన్ అప్డేషన్ సుమోటోగా వాళ్ళు
క్లోజ్ చేశాము. ఇప్పుడు హౌస్ ఉన్నాయి సార్, అవి క్లోజ్ చేయండి సార్.
ఎన్ని ఉన్నాయి ఇంకా కొన్ని ప్రజావేదిక అవ్వలేదు. ముందుకు చెప్పండి.
సార్, మాకు 117 site sir మొత్తము. దీంట్లో ఒక మూడు 117 సార్.
ఏంటంటే
117లో ఒక మూడు మాత్రం పెండింగ్ ఉన్నాయి సార్. 114 డిస్పోజ్ చేసేసారు సార్. ఈ 114 కూడా హౌస్ సైట్ రైస్ కాదు, రెండు కేసు వచ్చింది. ఈ మిగిలిన టూలో మాత్రం ఒకటి హౌస్ సైట్ సార్. అతను మనిషి ట్రేస్ చేయాలి సార్. వల్లూరు విలేజ్ పెట్టున్నారు. అతను మనిషి.